దుర్మార్గులు ఎంతటోళ్ళు అంటే అప్పట్లో నాకు కూడా బెదిరింపు కాల్ చేసిరంటే సుధీర్ రెడ్డి మనుషులు నాకు కూడా బెదిరింపు కాల్ చేసిరు అంటే ఒక రౌడీ ముఖాలనే మెయింటైన్ చేస్తాడు.
ఈ చిల్లరగాళ్ళకు ఉన్నది అదే, ఈ చిల్లరగాళ్ళకు ఉన్నది, ఈ చిల్లరగాళ్ళకు తెలిసింది అది ఒకటి. వీళ్ళు రౌడీలని వీళ్ళే అనుకుంటూ దొంగే దొంగ దొంగ అని మొత్తుకున్నట్టు
అసలు ప్రతిదీ వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అన్ని వాళ్ళకే వర్తిస్తాయి అంటారు.
అసలు 100% వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటూ వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో దాన్నే వాళ్ళు ఇతరుల మీద అన్వయిస్తున్నారు.
అంతే,
వాళ్ళు చేసే పనిని ఇతరుల మీద పేర్లు పెట్టి అన్వయిస్తున్నారు. అంటే అంత స్పష్టంగా వాళ్ళు చేసే పని వాళ్ళకి తెలుసు కాబట్టి అన్వయించడం జరిగిపోతూ ఉన్నది.
రైట్.
నువ్వు చెప్పినంత మాత్రాన జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మరు. జూబ్లీహిల్స్ ప్రజలు ఈ రాష్ట్రానికి పీజేఆర్ని ఇచ్చిర్రు, మళ్ళీ నవీన్ యాదవ్ని ఇస్తున్నారు. ఏ విధంగానైతే పీజేఆర్ ఈ రాష్ట్రానికి దిక్సూచి అయిందో ఇదే రాష్ట్రానికి నవీన్ యాదవ్ అన్న దిక్సూచి అవుతాడు. ఇది పీజేఆర్, ఈ జూబ్లీహిల్స్ గడ్డ పీజేఆర్ లాంటి మేధావులను ఇచ్చింది. అదేవిధంగా తెలంగాణకు నవీన్ యాదవ్ అన్నను కూడా అందిస్తారు. ఇది మరోసారి చెప్తున్నాము, సుధీర్ రెడ్డి లాంటి చిల్లర మాటలు మానుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.